హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఎలా ఈ చలికాలంలో వెదర్ చాలా బాగుంటుంది కదండి. అందుకే మీకు ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి మటన్ బిర్యానీ స్పైసీగా చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి అండ్ టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. ఇది చాలా ఈజీ అండి చేసుకోవడం. దీనికోసం నేను ఒక బౌల్లో 250 ml measuring కప్తో 2 కప్స్ ఆఫ్ రైస్ తీసుకుని కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు అదే కప్తో ఒక కప్పు పెరుగు తీసుకుని అందులో హోమ్ మేడ్ మటన్ మసాలా వేసుకోవాలండి. ఈ మసాలాస్ ఏం వాడాను అనేది నేను స్క్రీన్ పైన అన్ని మెన్షన్ చేస్తాను. ఆ తర్వాత అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఈ మసాలాస్లోనే అన్నీ ఉంటాయండి. మనం ఎక్స్ట్రా స్పైసెస్ అంటూ ఏం యాడ్ చేసుకోకర్లేదు. రైస్ వండేటప్పుడు మినిమం యూస్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ మటన్ని కూడా నేను ముందే ఒక గంట ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. ఇందులో కొంచెం ఉప్పు, కారం, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకుని కలిపి పెట్టుకోవాలండి. ఒక గంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కలుపుకున్న మసాలా అంతా కూడా ఈ మటన్కి కలిపేసి ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ఇది మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఇలా మిక్స్ చేసి ఉంచుకోవాలి. మీకు అవసరం అనుకుంటే ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, లేదంటే ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కిలో రైస్కి హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ ప్యాన్ పెట్టుకుని అందులో నూనె, ఓ 2 స్పూన్లు నెయ్యి వేసుకుని హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులో ఆనియన్స్ని బాగా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఈ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని చేసుకుంటే ఇంకా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన దాంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ వేసేసి ఒక 10 మినిట్స్ పాటు సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల మటన్లోకి మనం వేసిన మసాలా అంతా కూడా వెళ్తుందన్నమాట. ఈరోజు నేను మీకు చూపించేది దమ్ బిర్యానీ. ఇదే సేమ్ ప్రాసెస్ మసాలాని యాడ్ చేసి మనం నార్మల్ కుక్కర్లో కూడా ఈ రైస్ని వండుకోవచ్చు బిర్యానీ రైస్తోనే. కాకపోతే ఈరోజు నేను దమ్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. అండ్ ఒక 5 మినిట్స్ ఇది ఇలా కుక్ అయిన తర్వాత, ఆ 5 to 10 minutes అలా కుక్ అయిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుని అందులో ఒక కప్ వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంటే మనకి మటన్ 70% కుక్ అయితే సరిపోతుంది. ఎందుకంటే దమ్ చేసేటప్పుడు మళ్ళీ కుక్ అవుతుంది కాబట్టి మరీ మెత్తగా అయిపోకుండా 3 విజిల్స్ అయితే సరిపోతుంది. కుక్కర్ కొంచెం చల్లారిన తర్వాత మూత తీసి మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. మటన్ ఒక్కొక్కసారి ముదురుగా ఉండి తొందరగా కుక్ అవ్వదు కాబట్టి ఒకవేళ మీకు గనక మటన్ ఇంకొంచెం ఉడకాలి అని అనిపిస్తే ఇంకొక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. దాని తర్వాత మటన్ ఉడికించేటప్పుడు అందులో ఎక్కువ నీళ్లు పోసి అది ఉడికిన తర్వాత ఎక్కువ నీళ్లు ఉండిపోతే అవన్నీ నీళ్ళన్నీ ఎగిరేంత వరకు కూడా మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని అందులో బియ్యం ఉడకడానికి సరిపడగా మనం నీళ్ళని తీసుకుని అందులో హోల్ గరం మసాలా, కొంచెం నెయ్యి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ, ఇవన్నీ వేసుకుని బాగా ఇలా మరిగేంత వరకు నీళ్ళని మరిగించండి. ఇప్పుడు అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసి బాగా ఉడికించండి. ఇది ఎంతవరకు అంటే 70% కుక్ అయిపోవాలి. ఒక్కొక్కసారి మనకి బాస్మతి రైస్ పొడుగ్గా ఉంటాయి కదా, అవి ఇలా వేయగానే ఆ వేడి నీళ్ళల్లో బాగా ఉడికినట్టు అనిపిస్తాయి, కానీ అది ఉడకదండి. మనం బాగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక చూసినప్పుడు కొంచెం పలుకుంది. దాని తర్వాత ఇంకొక 5 నిమిషాలు కుక్ చేస్తే దాదాపు నాకు కావాల్సినట్టుగా ఉడికింది, అంటే 70% దాకా ఉడికింది. ఇప్పుడు మనం ఏదైతే మటన్ని కుక్ చేసుకున్నామో అందులో నీళ్ళన్నీ ఎగిరిపోయి దగ్గర పడింది కర్రీ. ఇప్పుడు దానిపైన లేయర్స్ లాగా నేను ఉడికించుకున్న రైస్ని వేస్తున్నా. కొంచెం రైస్ని లేయర్స్ లాగా వేసాక దానిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే ఇది నీళ్ళల్లో పసుపుని కలిపి ఉంచుకున్నానండి. ఆ నీళ్ళని దీనిపైన పోస్తున్నా. దాని తర్వాత మనం మటన్ మసాలా చేసుకున్నాం కదా, ఆ మటన్ మసాలాను కూడా దానిపైన చల్లుకుని కొంచెం రోజ్ వాటర్ కూడా దానిపైన ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఈ నీళ్ళల్లో పసుపు వేసి ఉంచుకున్నాను కదా, మీకు కావాలనుకుంటే పాలల్లో కూడా పసుపు వేసుకుని కలుపుకోవచ్చు. అంటే బయట కలర్స్ని వాడడం ఎందుకులే అని నేను పసుపునే ఎక్కువగా యూస్ చేస్తాను ఇలాగా. ఇప్పుడు దానిపైన కుక్కర్ మూత పెట్టేసి విజిల్ తీసేసి దమ్ వచ్చేంత వరకు, అంటే ఆ స్మెల్ బయటికి వచ్చేంత వరకు కూడా దమ్ చేసుకోవాలి. ఇది దాదాపు 20 మినిట్స్ టైం పడుతుందండి. సిమ్లోనే ఉంచుకోండి, హైలో పెట్టద్దు అండ్ మీడియంలో కూడా వద్దు, సిమ్లోనే ఉంచుకోండి. అప్పుడు బాగా కుక్ అవుతుంది, పొడి పొడిగా కూడా వస్తుంది. చూసారా, మటన్ ఒక 20 మినిట్స్ తర్వాత మన బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా తినొచ్చండి. ఇంకా మేము మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత నేను వేదెళ్ళి కొన్ని మొక్కలు తెచ్చుకున్నాము. మాకు కింద ఎండ రాదండి, సో అపార్ట్మెంట్లో కాబట్టి కొన్ని పువ్వుల మొక్కలు పైన వేస్తే బాగుంటుంది, ఎండ వస్తుంది కదా అని పైకి తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ ఈరోజు మేము ఆ మొక్కలు వేస్తున్నాము. సో వేతి నేను తెచ్చిన మొక్కల్ని స్మెల్ ఎలా వస్తుంది ఆ పువ్వులని చెక్ చేసుకుంటున్నాడు. తర్వాత మొన్న నేను అన్నవరం వీడియో కూడా పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియోలో నేను కడియం దగ్గర కొన్ని మొక్కలు కూడా వేసి తెచ్చుకున్నామని చెప్పాను కదా, వాటిని కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వాటన్నిటిని నేను ఎలా ప్లాంట్ చేశాను, ఆ తర్వాత వాటిని నేను ఎక్కడ సెట్ చేసుకున్నాను అనేసి నేను మీకు చూపిస్తాను.
కడియం కానీ లేదా నర్సరీస్ ఏదైనా క్రాస్ చేసేటప్పుడు కానీ మొక్కలు ఎక్కడైనా కనిపించాయి అనుకోండి, అస్సలు ఇంకా మనసు ఆగదు, వెళ్ళి రెండు మొక్కలు తెచ్చుకుందాం అని అనిపిస్తుంది. అదొక హ్యాపీనెస్ అండి ఆ మొక్కలతో ఆ టైంలో స్పెండ్ చేయడం. కాకపోతే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఆఖరి 2-3 మొక్కలు తెచ్చుకుంటాం ఇంటికి. వాటిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మ్యాక్సిమం ఒక నెల ఉంటాయేమోనండి, అంతకంటే ఉండవు. ఇప్పుడు నేను ఇవి తీసుకొచ్చి ఇవి పెట్టాను కదా, ఇవి కూడా అంతే. నేను పైన ఊరు వెళ్ళినప్పుడు అక్కడ వదిలేశాను, ఆ తర్వాత అవి అసలు రాలేదు. మరి వాళ్ళ దగ్గర అన్ని పూలు ఇవన్నీ ఎలా వస్తాయంటే వాళ్ళు దానికి న్యూట్రిషన్ చాలా రకాలుగా ఇస్తారు, అది మనకి ఇక్కడ దొరకదనమాట. ఈసారి మాత్రం నేను పక్కాగా కొన్ని టెక్నిక్స్ అయితే నేర్చుకున్నానండి. ఆ టెక్నిక్స్ని యూజ్ చేసి చిన్న చిన్నవి ఇంట్లో ఉన్న వేస్ట్తోనే కొన్ని తయారు చేసుకోవచ్చు. వాటితోనే నేను కొన్ని న్యూట్రియంట్స్ వాటికి అందేలాగా ఎరువుల్ని తయారు చేసుకున్నా. సో వాటిని నేను మీకు షేర్ చేస్తాను. మన ఇంట్లో ఉండే వేస్ట్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు, వాటిలో ఫెర్టిలైజర్స్ అంటే డిస్ఇన్ఫెక్టెంట్గా కూడా వాటిని యూజ్ చేసుకునే మెటీరియల్స్ మన ఇంట్లోనే ఉంటాయి. సో వాటిని కూడా నేను తయారు చేసుకుంటున్నానండి. ఈ మధ్యనే తెలుసుకున్నా అనమాట, మన మొక్కల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, ఎలా ఉంచుకోవాలి, అండ్ అవి బాగా పెరగాలంటే వాటికి ఏమి ఇవ్వాలి, ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నాను నిదానంగా. సో వాటన్నిటిని కూడా నేను మీకు కమింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటూనే ఉంటానండి. పైన మొక్కలు అవన్నీ వేసిన ఆ రోజు వరకు అయితే మొక్కలన్నీ బాగున్నాయి. నేనైతే ఆ తర్వాత ఊరెళ్ళానండి. ఒక 2 మంత్స్ దాకా బాగా పెరిగాయి మొక్కలు. ఆ తర్వాత ఊరెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా వాటికి నీళ్లు పోయడం ఆపేసాము, వర్షం కూడా పడలేదన్నమాట. దానివల్ల అవి అన్నీ ఎండిపోయాయి. ఇంకొక మొక్క చూపిస్తానండి, మందారం మొక్క జస్ట్ చచ్చిపోయింది. ఇంకా దాన్ని వదిలేసాం, పీకేయాలి అని అనే టైంలో కొద్ది వర్షాలు పడ్డాయి కదా మొన్న, అది పైనే వదిలేసాం ఇంకా కుండీలన్నీ. అప్పుడు వచ్చిందండి దాని నిండా అసలు ఆకుల కన్నా ఎక్కువ మొగ్గలు వచ్చాయన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దాన్ని తీసుకొచ్చి కింద పెట్టాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇందులో కింద ఇంటి దగ్గర పెట్టాను కారిడార్లో, మొత్తం అన్నీ రాలిపోయాయి అన్నమాట. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే కొన్ని మొక్కలకి మినిమంలో మినిమం ఎండ తగలాలి, కంపల్సరీ ఎండ తగిలే మొక్కలు కొన్ని ఉంటాయి. మనకి ఇండోర్ ప్లాంట్స్ అని మనకి చాలా చూస్తూ ఉంటాము, ఈ మధ్య కాలంలో చాలా వాటిని తెచ్చిపెట్టుకుంటున్నాం. కానీ వాటికి కూడా వారానికి ఒక్కసారన్నా ఎండ తగలాలంటండి, ఎండలో ఉంచాలంట. సో నేను నర్సరీ నుంచి తెచ్చిన ప్రతిసారి ఆయన చెప్తూనే ఉంటారు, ఎండ అనేది మినిమంలో మినిమం ఉండాలండి ఏ మొక్కకైనా. ఒక వారం రోజులు నీడలో ఉంచండి, తర్వాత మళ్ళీ ఎండలో పెట్టండి. అది కూడా వారం రోజుల పాటు పెట్టమన్నారు, లేదా మినిమంలో మినిమం కుదిరితే ఒక రోజన్నా సరే పూర్తిగా ఎండలో వదిలేయమన్నారు. అలా ఎండొచ్చే చోట్ల పెడితే వాటికి మళ్ళీ న్యూట్రియన్స్ ఫోటోసింథసిస్ జరిగి మళ్ళీ బాగా గ్రో అవడానికి బాగా హెల్ప్ అవుతుందంట. సో ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే కాస్త బయట ఉంచాలనేది వాళ్ళు చెప్పే సజెషన్.
ఇంకోటి మనీ ప్లాంట్ గురించి చెప్పాలండి. మా ఇంట్లో ఒక మనీ ప్లాంట్ ఉంది, అది చాలా ఇయర్స్గా ఉంది. అప్పుడు బాగా గుబురుగా పెరిగేదన్నమాట దానికి ఎండ తగిలినప్పుడు. మేము పైకి వచ్చిన తర్వాత దానికి పెద్దగా ఎండ తగలట్లేదు, గ్రిల్లో పెట్టేసాం. సో దాని గ్రోత్ బాగా తగ్గిపోయింది. నేను దాన్ని కోకోపిట్ తీసుకొచ్చి తర్వాత నర్సరీకే వెళ్ళి అక్కడ ఆయన చేత ఏపిచ్చి మళ్ళీ మట్టి మార్పిచ్చి ఇన్ని రకాలుగా చేసినా దాని గ్రోత్ అంత బాగాలేదు. సరే అందులో బాగా రావట్లేదని చిన్న చిన్న కొమ్మలుగా కట్ చేసి మళ్ళీ దాన్ని వేరే నీళ్ళల్లో పెట్టడం, కొన్ని నీళ్ళల్లో పెట్టా, కొన్ని ఏమో మళ్ళీ మట్టిలో తీసుకొచ్చి నీడలో పెట్టా, అయినా కూడా అది సరిగ్గా పెరగల. అప్పుడు మొన్న మొక్కలు తీసుకొచ్చేటప్పుడు మనకి రకరకాల మనీ ప్లాంట్స్ కనిపిస్తాయి కదండి నర్సరీలో. అప్పుడు నేను ఈ మనీ ప్లాంట్స్లో ఇన్ని రకాలు ఉన్నాయి ఏంటి అని నన్ను అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే కొన్ని నీడలో బతుకుతాయటండి, పూర్తి నీడలో, కొన్ని నీళ్ళల్లో బతుకుతాయట, కొన్నిటికి కంపల్సరీ కొంచెమన్నా ఎండ తగలాలంట, ఇలా రకరకాలు ఉంటాయటండి. వాటిని బేస్ చేసుకుని మొక్కల్ని మనం లోపల పెట్టుకోవాలంట. అప్పుడు తెలిసింది నాకు మనీ ప్లాంట్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయని. అంటే ఇప్పుడు దాన్ని బట్టి తెలిసింది ఏంటంటే ఇప్పుడు మా ఇంట్లో ఉన్నదానికి మినిమంలో మినిమం ఎండలో ఉండాల్సిందే. ఎండలో ఉంటేనే అది బాగా గ్రోత్ వస్తుంది. మనం ఎన్ని రకాల న్యూట్రియంట్స్ అందించినా కూడా కొంతవరకే దాని గ్రోత్ ఉంటుంది, కానీ దానికి టోటల్ గ్రోత్ అయితే నార్మల్గా అయితే రాదు. అందుకేనేమోనండి మనుషుల కోసం బయాలజీ కనిపెట్టినట్టు మొక్కల కోసం బాటనీ అనే సబ్జెక్ట్ని కూడా కనిపెట్టారు. వాటికి కూడా ప్రాణం ఉంటుంది కదా, మరి మనలాగే వాటికి అవసరాలు కూడా తెలుసుకోవడానికి ఆ సబ్జెక్ట్స్ అండ్ ఆ స్టడీస్ అనుకుంటా. నిజంగా ఇన్ని తెలుసుకున్న తర్వాత అమ్మో ఇన్ని ఉంటాయా అని అనిపించింది. మొక్కలు పెంచే వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో. మా వదిన వాళ్ళ హస్బెండ్ మా అన్నయ్య గారు పెంచుతారు. వాళ్ళ గార్డెన్ కూడా నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఎన్ని మొక్కలు ఎన్ని పూలు ఉన్నాయో అసలు. నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా చిన్న క్లిప్పింగ్ అన్నా యాడ్ చేస్తాను, చూడండి. చాలా బాగా పెంచుతున్నారు. అండ్ ఇక్కడ మీకు ఇంకొక చిన్న మాట, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న ఆ పెంట్ హౌస్ వీడియోని అన్ని డీటెయిల్స్తో కలిపి నేను మీకు మళ్ళీ పోస్ట్ చేస్తానండి. ఫుల్ వీడియో కావాలని చాలామంది అడుగుతున్నారు. ఆ వీడియోని అంతా కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. వీడియో తీసి పెట్టాను. అప్పుడు కన్నా కూడా ఇప్పుడు ఇంకా బాగుందన్నమాట. చిన్న చిన్న చేంజెస్ చేశారు, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. గార్డెన్లో అయితే చాలా చేంజెస్ వచ్చాయి, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా మీకు దాని గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు అక్కడ నన్ను అడగచ్చు. ఇంట్లో మనం మొక్కలతో స్పెండ్ చేసే టైం చాలా బాగుంటుంది కదా. హౌస్ వైఫ్కి ఇది బాగా తెలుసండి. ఇంకా హౌస్ వైఫ్స్ కన్నా కూడా అండి వర్కింగ్ ఉమెన్లో ఈ ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ ఉంటుంది. వాళ్ళలో ఇట్లాంటి పనులు చేసుకోవడానికి యాక్టివ్నెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. టైం టు టైం వాళ్ళ పనులు కూడా బాగా అయిపోతాయి. అండ్ మార్నింగ్ వాళ్ళు లేచిన తర్వాత మనమైనా సరే వాళ్ళైనా సరే, వర్క్ చేసే వాళ్ళైనా ఇంట్లో ఉండే వాళ్ళైనా సరే, మార్నింగ్ అలా లేచి చిన్న కాఫీ కప్ తీసుకుని అలా కాఫీ 2 minutes అన్నా అక్కడ తాగితే ఎంత హాయిగా అనిపిస్తుందో. ఆ మొక్కల గురించి 2 నిమిషాలు మాట్లాడుకున్నా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది.
అందుకే నేను ఈ ఇయర్ ఎలా అయినా సరే మొక్కల గురించి కొంతన్నా తెలుసుకుని వాటిని పోషణ బాగా చేయాలని, అలాగే ఒక ఇయర్ మొత్తం కూడా అవి హెల్దీగా పెరిగేలాగా చిన్న చిన్నవి నేర్చుకోవాలని నేను డిసైడ్ చేసుకున్నానండి. సో దాన్ని నేను నేర్చుకుంటూ నేను మధ్య మధ్యలో మీకు కూడా ఆ టిప్స్ అన్నీ షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అండ్ మా ఇంటి దగ్గర ప్రస్తుతం ఉన్న మొక్కలన్నీ ఇవన్నమాట. ఇవేమో కొత్తగా పెట్టినవి. దానిపైన గోడ పైన ఈ మధ్య గోడ అయితే మొన్న పడిన వర్షాలకైతే బాగా పాడైపోయిందండి. దాన్ని మొత్తం క్లీన్ చేయడానికి అరగంట పట్టింది. ఇదేనండి నేను ఇందాక చెప్పిన మందార మొక్క పైన వచ్చిందని చెప్పాను కదా, ఆ చెట్టు చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. మేము అసలు చచ్చిపోయింది అనుకున్నాం, ఆకుల కన్నా కూడా మొగ్గలు ఎక్కువ ఉన్నాయి. కిందకి తీసుకొచ్చి 10 డేస్ అయిందండి. ఈ 10 డేస్లో 2 పూలు పూసాయి ఆ మొగ్గలన్నిటికీ. మిగిలిన అన్ని మొగ్గలన్నీ రాలిపోయినాయి అనమాట. అనవసరంగా తెచ్చాం పైనుంచి అని అనిపించింది, చాలా బాధ అనిపించింది. దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి యథాస్థానంలో పెట్టేయాలండి. ప్రస్తుతానికైతే ఇలా ఉంది మా మొక్కలు, మా గార్డెన్ ఇదంతా. ఆ
తులసమ్మ దగ్గర కింద గోడ చూసారా, అదంతా నల్లగా ఉంది కదా. మొన్న కార్తీక మాసంలో దీపాలు అవన్నీ వెలిగిస్తాం కదండి, అది ఎప్పుడో పడిన నూనె అనమాట. 2-3 సార్లు తుడిచాను కానీ మళ్ళీ అక్కడ నల్లగా అలాగే ఫామ్ అవుతుంది. మళ్ళీ ఒకసారి ట్రై చేసి దానిపైన పెయింట్ ఏమన్నా వేయాలా అని ఆలోచిస్తున్నాం అనమాట. గ్రిల్కి కూడా పెయింట్ వేయాలండి, చాలా కాలం అయిపోయింది. అది కూడా తుప్పు పట్టేస్తుంది. తులసం దగ్గర నీళ్లు పోస్తే కిందకు వచ్చేస్తాయి కదా, దానివల్ల మొత్తం అన్నీ తుప్పు పట్టేస్తాయి. ప్రస్తుతానికైతే ఇంట్లో ఉన్న మొక్కలు ఇవే. నాకున్న చిన్న ప్లేస్ అండి, అది చాలా చిన్నది. అక్కడే బట్టలు ఆరేసుకోవాలి, అక్కడే మొక్కలు పెట్టుకోవాలి, అక్కడే మేము ఇంట్లో వాడుకునే కొన్ని వస్తువులన్నీ పెట్టుకోవాలి. మేడ్ వచ్చి అక్కడే అంట్లు తోముతుంది, అన్నీ అక్కడే చేస్తుంది. సో ఉన్న ఆ చిన్న ప్లేస్లోనే అలా అడ్జస్ట్ చేసాం. అండ్ ఇంట్లో కూడా కొన్ని చిన్న చిన్న మొక్కల్ని అలా పెంచుతున్నాను.
సో ప్రస్తుతానికైతే ఈ రోజంతా కూడా ఇలా కంప్లీట్ చేసాం. అండ్ ఇంకా చూడండి చాలా చాలా పని ఉంది. ఈ పనులన్నిట్లో కూడా నాకు వేద్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం హెల్ప్ చేశాడు. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత నేను ఇంకా ఏమన్నా చేంజ్ చేయాల్సినవి ఉన్నాయా, లేదంటే ఇవి సెట్ చేయడానికి ఇంకేమైనా చిన్న చిన్న టిప్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి.
Thank you so much. Bye bye.